హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇవాళ వచ్చేసి గోంగూర పచ్చడి, ఆ గోంగూరను ఎండుమిరగాయలు వేసి నూరిన పచ్చడి, మళ్ళీ దానికి కాంబినేషన్ వడియాలు, కోడిగుడ్డు అట్టు అయితే చేశానండి. అయితే పొద్దున పూట అయితే ఆ వంట అయితే చేయలేదు. గోంగూర పచ్చడి అనేది పొద్దున పూట చేయలేదండి, సాయంత్రం చేశాను. పొద్దున పూట అయితే, పొద్దున పూట ఎందుకు చేయలేదు రమా అంటే, పొద్దున పూట అయితే ఇదిగోండి ఇప్పుడు నేను మినువులు మీకు మినపప్పు ఎత్తుతున్నాను కదా, ఇక్కడ తిరగలతో మినువులు అనేది ఇసురుకొని ఇక్కడ ఈ పని అనేది చేద్దామని చెప్పి ఇక స్టార్ట్ చేశాను. అయితే తిరగలు తిప్పటం అయితే ఆ వీడియో మిస్ అయిందండి. ఎలా మిస్ అయిందో తెలియదు, వీడియో మిస్ అయిపోయింది. ఓన్లీ పప్పు వరకే వీడియో అనేది ఉంది. అది ఎలా డిలీట్ అయిందో, నా చేయి తగిలిపోయిందో, ఎలా పోయిందో తెలియదు. చాలా కష్టపడి ఆ వీడియో తీసుకున్నానండి. నేను ఒక్కదాన్నే ఉండి వీడియో తీసుకున్నాను. చాలా కష్టపడి తీసుకున్నాను. ఎంతో రిస్క్ అయినా సరే వీడియో తీసుకోవాలి అని ఆ రోజంతా నేను ఈ పని అంతా చేసుకుంటా వీడియోలు తీసుకొని పెట్టుకున్నాను. కానీ ఏది డిలీట్ చేయబోయి ఆ వీడియో డిలీట్ చేశానో తెలియదు. కాకుంటే నేను ఇప్పుడు మినపప్పు, అంటే మినపప్పు తిరగలతో చేసేది మటుకు, పప్పు చేసేది మటుకి మిస్ అయిపోయిందండి. నిజంగా చాలా బాధగా ఉంది, అదైతే మిస్ అయిపోయింది. ఇక్కడ నేను పప్పు ఎత్తేదాను, పప్పు చెరిగే వీడియో మాత్రమే ఉందండి. ఆ రెండు వీడియోలు కూడా ఉండవేమో, పోయినాయేమో అనుకున్నాను. తీరా చూసే వీడియోలో చూసేసరికి ఉంది. ఆ వీడియో అయితే మిస్ అయిందండి. నిజంగా చాలా కష్టపడి ఇసిరాను. మీ దాకా రావాలి ఆ వీడియో, మీకు షేర్ చేయాలి అని నేను చాలా అనుకున్నాను. కాకుంటే ఆ వీడియో ఎలా మిస్ అయిందో నాకు తెలియదు. ఇప్పుడు వీడియో పెడదామని చూసేసరికి ఆ వీడియో లేదండి, డిలీట్ అయిపోయింది. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కష్టపడి తీసుకున్నానే వీడియో, వీడియో లేకుండా పోయింది అనిపించింది. సర్లేండి, ఇప్పుడు ఈ వీడియో అన్న ఉంది కదా, ఈ రెండన్నా అంటే పప్పు తీయటం, మళ్ళీ పప్పు జరగటం, ఈ రెండన్నా ఉన్నాయి కదా, ఈ అన్న మీతో షేర్ చేసుకుందానని చెప్పి షేర్ చేస్తున్నాను. కష్టపడి చేసింది మన దాకా రాకపోతే అది చాలా బాధ అనిపించిద్దండి. నేను ఆ వీడియో తీసుకుంటా, మినువులు ఇసురుకుంటా, ఎక్కడ తీయాలో ఎక్కడ వద్దో అది చూసుకుంటా, ఇసురుకుంటా, లెగుతా, మళ్ళీ ఫోన్ నొక్కుకుంటా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇసురుకుంటా చాలా కష్టపడ్డాను. ఆ రోజంతా ఈ మినువులు ఇసురుకుంటా, మినపప్పు జరుక్కుంటా, ఇదంతా చేసుకుంటా ఉండేసరికి నాకు అంటే ఈ చెయ్యి కూడా నొప్పి వచ్చేసిందండి.
చెయ్యి కూడా నొప్పి వచ్చేసింది. 20 కిలోల మినువులు విసిరాను, చెయ్యి అంతా నొప్పి వచ్చేసింది. సాయంత్రం అయిందండి. సాయంత్రం అయింది అంటే నేను కూర్చుందే నేను 4ంటప్పుడు ఆ మధ్యలో కూర్చున్నాను. కూర్చొని ఇక 6ంటికి 5:30కు అయిపోయినాయండి. అయిపోయినాక తెల్లారి మినువులు అయితే చెరిగాను. మినువులు చెరిగింది అంటే ఇప్పుడు మినువులు ఇసిరింది, మినువులు చెరిగింది తెల్లారిది ఇప్పుడు సాయంత్రంది వీడియో పెడుతున్నాను. అయితే మినువులు అవి ఇక్కడ ఇసిరినాక తర్వాత నేను గోంగూర పచ్చడి అది పొద్దున పూట నూరు పెట్టుకున్నాను. ఇంకా తిరగమాత లేదు, ఇక అది మీతో షేర్ చేసుకుందానని చెప్పి ఇప్పుడు సాయంత్రం పూట నేను గోంగూర పచ్చడి అది చేశానండి. గోంగూర పచ్చడను కోడిగుడ్డట్టు చేశాను అనమాట. అది షేర్ చేసుకుందాంలే, ఇక మరి చేసేదే ఉంది, ఆ వీడియో మిస్ అయిపోయింది అని చాలా బాధగా ఉంది. సరే ఉన్న వీడియో అయినా పోయిన దాని గురించి బాధపడే కన్నా ఉన్నదాని గురించి అయితే తృప్తి పడాలి కదండి. కానీ సరేలే ఈ వీడియోలన్నీ ఉన్నాయి కదా, ఈ వీడియోలన్నీ మీతో షేర్ చేసుకుందామని చెప్పి చేస్తున్నాను. ఇక పప్పు అంతా అండి విసిరినాక ఆ పక్కన మీకు తిరగలు కనపడుతున్నాయి కదా, నా దగ్గర చిన్న తిరగలైతే ఉంది. ఆ తిరగలతో నేనైతే మినపప్పు అయితే ఇసిరేసుకున్నానండి. ఇసురుకున్నాను. సాయంత్రం అయింది. అయినాక ఇక్కడ అయితే మా అమ్మ వచ్చిందండి. మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అక్క వచ్చింది. వీడియోలు అయితే కనపడతలేదండి, కూర్చొని మాట్లాడుతూ ఉంది. ఇక నేను కూర్చొని మాట్లాడుకుంటా ఈ పప్పు చేసుకుంటా ఉన్నానమాట. అలా టైం గడిచిపోయింది నాకు. ఇక మా అమ్మ కూడా చీకటి పడ్డాక వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఇక నేను లేచి స్నానం అది చేసి ఈ పప్పు అంతా పక్కన పెట్టేసి స్నానం అది చేసి అప్పుడు పచ్చడి తిరగమాత వేసుకున్నానండి. అయితే పచ్చడి తిరగమాత వేసింది అదే అయితే నేను ఇక్కడ మినపప్పు అది చెరిగినాక మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. అంటే మినపప్పు చెరిగాను కదా, అంటే తెల్లారి వీడియో అండి. మినపప్పు అది చెరుగుతున్నాను ఇక్కడ. మినపప్పు అది చెరిగి ఇక నేను మీకు పచ్చడి తిరగమాత వేసుకుంది, కోడిగుడ్డట్టు వడియాలు వేయించుకుంది, ఇదంతా షేర్ చేస్తాను. అయితే ఇక్కడ నేను పొట్టు చెరగటం అనేది నాకు ఎక్కువగా రాదండి. ఇక్కడ మా అమ్మ అయితే చాలా బాగా చేసిద్ది. అంటే పప్పు చెరగటం కానీ, గుళ్ళు తీయటం కానీ, మట్టి తీయటం కానీ, నూక తీయటం కానీ చాలా బాగా చేసిద్దండి మా అమ్మ. ఇట్లా నేమటం చెరగటం భలే చేసిద్ది. అలా చూసి నేను నేర్చుకొని, అంటే నేను చేయలేదు కాకుంటే మా అమ్మ ఎలా చేసింది, ఇలా చేసిద్ది కదా అని గుర్తుపెట్టుకొని కొంచెం అంటే నూక తీయటం, పొట్టు చెరగటం అలా చేసుకున్నాను. నాకు ఏదో తెలిసినంతలో చేసుకున్నానండి, నాకు వచ్చినట్టుగా చేసుకున్నాను. ఎక్కువగా నూక అయితే తీయలేదు, ఎందుకనంటే ఎక్కువగా నూక తీసేసానంటే ఇట్లా మనకి పప్పు కూడా వెళ్ళిపోతుంది. ఎలాగో మనం వండుకునేదే కదా, ఒకరికి ఇచ్చేది కాదు కదా అని చెప్పి నేను ఎలాగో నాకు వచ్చినట్టుగా చెరుక్కున్నానండి. అయితే సాయంత్రం పూట మా అత్తగారు వచ్చారు. వచ్చి మినుములు ఇసిరావా ఏందమ్మా రమ అంటే, అవును ఇసిరాను అన్నాను. అయితే సరేలేని ఇటు నేను చెరుగు ఇస్తాను అంది. అంటే చెరుక్కున్నా అత్త, నువ్వు పనికి వెళ్తున్నావు కదా, అంటే నేను పిలవకూడదా, పిలిస్తే నేను చెరిగేదానిగా అడిగింది. అడిగితే నువ్వు పనికి వెళ్తున్నావు కదా, అందుకనే నేనే చెరుక్కున్నాలే, బాగానే ఉన్నాయిలే, ఏమైంది మనకి ఇంట్లోకే కదా ఇబ్బంది ఏముంది అని చెప్పేశాను. ఇక అది మా అత్తగారు సాయంత్రం వచ్చి అడిగారండి, ఇసురు అంటే చెరిగిస్తానని అడిగిందనమాట. సరే నేను చెరుక్కున్నాలే అని చెప్పేశాను, ఎందుకంటే మిరకాయలకి వెళ్తుందండి, అందుకని ఇక పద్దాకలు ఎండలోకి వెళ్ళి వస్తుంది కదా అని చెప్పి నేను పిలవలేదు. ఇక నేనే ఇసురుకున్నాను, వచ్చినట్టుగా ఇసురుకున్నాను అనమాట. ఇసురుకొని ఇవన్నీ బకెట్కి పోసి పెట్టుకున్నాను. సంవత్సరం పాటు నిలవ ఉండేటట్టుగా అండి నేను మినపప్పు, కారం, పచ్చళ్ళు ఇవన్నీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి వర్షాకాలం, చలికాలం చాలా ఇబ్బందిగా ఉండిద్ది. ఈ మెయిన్ వర్షాకాలం అండి, ఒక్కొక్క టైంలో బయటకు కూడా వెళ్ళని టైంలో కూడా వర్షం పడతా ఉంటుంది. ఆ టైంలో కూరగాయలు రావు, మనకు కూరగాయలు దొరకవు, పంటలు మునిగిపోయి ఇదంతా చాలా ఇబ్బందిగా ఉండిద్ది. అందుకనే ఈ పచ్చళ్ళు అనేవి 2-3 రకాల పచ్చళ్ళు పెట్టుకొని కొంచెం మినపప్పు చేసి పెట్టుకున్నామంటే కొంచెం మనకు ఆ నెల వర్షాకాలం అన్ని రోజులు మనకి కొంచెం ఇబ్బంది అయినప్పుడు వాడుకోవడానికి బాగుండిద్ది అని చెప్పి ముందు చూపుతో పట్టుకుంటూ ఉంటాం. మా సైడ్ అయితే, మా సైడ్ అందరూ ఇలానే చేస్తారండి. పచ్చళ్ళు పట్టుకుంటారు, మినుములు తెచ్చుకుని స్టాక్ పెట్టుకుంటారు, మళ్ళీ కారాలు పచ్చళ్ళు ఇవన్నీ చేసి పెట్టేసుకుంటారనమాట. అది కాక పొలాలు వెళ్ళేటప్పుడు అన్నంలో కూడా పచ్చళ్ళు అనేవి ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటాయి కదా, అందుకని నిలవ పచ్చళ్ళు అనేవి ఎక్కువ చేస్తూ ఉంటారండి. ఒకప్పుడు నిలవ పచ్చళ్ళు అంటే బాగా చేసేవాళ్ళు, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయారండి. అప్పుడు పట్టినంతగా పచ్చళ్ళు అయితే ఇప్పుడు ఎవరు పట్టట్లేదు కూడా, అలా చేసినట్టు కూడా ఇప్పుడు ఎవరు చేయట్లేదు. ఇక అది ఇక నేనైతే ఈ మినపప్పు అనేది చేసుకుంటా పొట్టు తీసుకుంటా ఉన్నాను. ఈ పొట్టు అంతా తీసేసినాక ఒక బకెట్ పోసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇక అదండి, నేనైతే ఇసిరిని వీడియో, మినపప్పు ఇసిరిని వీడియో అనేది మిస్ అయింది. అదే కొంచెం బాధగా ఉంది, కొంచెం కాదు నాకు చాలా బాధగా ఉంది. నేను చాలా కష్టపడి ఆ వీడియో తీసుకున్నానండి. కొంచెం విసురుకోవటం, కెమెరా ఆపుకోవటం, మళ్ళీ జూమ్ చేసి మళ్ళీ విసురుకోవటం అలా చేశాను. చాలా బాగా వచ్చింది అది వీడియో, కానీ మిస్ అయిపోయింది. బాగా అని భలే బాధ అనిపించిందండి. సరేలే ఈ రెండన్నా మీకు షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. అంతే.
ఇదిగోండి, మన గోంగూర పచ్చడి నూరానని చెప్పాను కదండి, ఆ వీడియో తీయటం మర్చిపోయానండి, మిస్ అయిపోయిందని చెప్పా కదా. ఇదేనండి గోంగూర. ఇది తిరమాత పెడుతున్నాను. ఇప్పుడు తిరమాత పెట్టుకున్నాను గోంగూర. నేను నూరాను కదా రోట్లో, తిరమాత పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, నూనె అయితే వేడైంది, ఆవాలు వేసుకుంటున్నా, పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక చిటికెడు పసుపు, ఎండుమిరపకాయలు, రెండు చిన్నుల్లిపాయలు దంచి వేసానండి. ఇదిగోండి, వేగింది కదా, ఇది పచ్చడి వేసేసుకుంటున్నాను. ఆకులు గోంగూర అండి ఇది. అంటే పచ్చళ్ళు పట్టుకుంటాం చూసారా, ఆ గోంగూర. అదే మనం రోజువారీ నూరుకునే గోంగూర అయితే కొంచెం లేతగా ఉంటుంది, ఇది వేరు ఉంటుంది పచ్చడి. ఇది పచ్చళ్ళ గోంగూర, పులిహార గోంగూర. రోషిని.